యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ఆరోగ్యంగా ఉన్నారా? ప్రతిదినము కుటుంబముగా కలిసి ప్రార్థించడము మరవకండి. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము చదవండి.
అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. నిత్యానందము వారికి కలుగును.
అవమానమును ప్రతిగా రెట్టింపు ఘనత. అవును, వాస్తవమే. దేవుడు ఒక మాట చెప్పాడంటే తప్పకుండా చేస్తాడు. దేవుని బిడ్డలుగా మన జీవితంలో ఎన్నెన్నో అవమానాలు కలుగుతూ ఉంటాయి. ఇంట్లో, బయట, బంధువుల మధ్యలో, సమాజంలో, ఉద్యోగ స్థలములో, వ్యాపార స్థలములో అనేక చోట్ల మనకు అవమానాలు కలుగుతుంటాయి. అయితే దేవుడు అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తానంటున్నాడు. అవమానించేవారు కొన్ని రకాలుగా ఉంటారు. తప్పు చేసినప్పుడు అవమానించేవారు, తప్పు చేయకపోయినా అవమానించేవారు. తప్పు చేసినప్పుడు సహజంగా అవమానము మనకు కలుగుతుంది. అయితే తప్పు చేయకపోయినా అవమానమును భరించాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అవునంటారా? మరికొందరు మన స్థితిని బట్టి అవమానించేవారు ఉన్నారు, మన స్థాయిని బట్టి అవమానించేవారు, మన కులమును బట్టి, మనం వేసుకునే వస్త్రాలను బట్టి తిండిని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, మనం నివసిస్తున్న ఇంటిని బట్టి, మన ఆర్థిక సమస్యలను బట్టి చదువు రాదని, అందంగా లేరని అవమానించేవారు. నిరుద్యోగ సమస్యను బట్టి, చేస్తున్న ఉద్యోగం బట్టి అవమానించేవారు. పిల్లలు పుట్టకపోయినా, వివాహం కాకపోయినా అవమానించేవారు. రోగమును బట్టి అవమానించేవారు. మందిరం లేదని అవమానించేవారు ఉన్నారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా అవమానించేవారు ఈ లోకంలో ఉన్నారు. అయితే మనము ఏ విషయంలో అవమానము పొందుకుంటున్నప్పటికీ మనము మౌనంగా ఉండి దేవుని వైపు చూడడం ప్రారంభిస్తే ఒక దినమున మనలను అవమానించిన వారి ఎదుటే మనకు దేవుడు గొప్ప ఘనతను ఇస్తాడు. పిల్లలను బడికి పంపించినప్పుడు బడిలో ఇతర పిల్లలు మన పిల్లలను అవమానించారనుకోండి, ఆ అవమానము పిల్లలకు కాదు కలిగేది, అది తల్లిదండ్రులకి. బంధువుల మధ్యలో కానివ్వండి, బజారులో కానివ్వండి, మన పిల్లలను ఎవరైనా అవమానిస్తే అవమానము పిల్లలకు కాదు, అది తల్లిదండ్రులైన మనకే ఈ అవమానము. పిల్లలను ఎవరు అవమానించినా తల్లిదండ్రులు తట్టుకోలేరు. ఏ విషయంలో నా పిల్లలను అవమానించారని మనం గ్రహించి ఇక మీదట ఆ విషయమును బట్టి మరలా మరలా అవమానమును కలవకుండా సరిచేస్తాము. కారణం, మన పిల్లలను బజారులో, బడిలో అవమానము కలగకూడదని కోరుకుంటాము. మంది ముందు నా పిల్లలు కూడా ఘనంగా కనపడాలి, ఏ ఒక్కరిలో తక్కువగా కనపడకూడదని కోరుకుంటాము. అలాగే దేవుని పిల్లలమైన మనము కూడా అనేక విషయాలను బట్టి అవమానం పొందుకుంటూ ఉంటే మన కొరకు తన విలువైన రక్తము కార్చి ప్రాణం పెట్టిన మన తండ్రి చూస్తూ మౌనంగా ఉండడు. మనము ఏ విషయమును బట్టి అవమానం పొందుకుంటున్నామో గ్రహించి ఇక మీదట ఆ విషయమును బట్టి దేవుడు ఆ సమస్యను జయించుటకు సహాయం చేసి మనలను గొప్ప చేస్తాడు. దేవుని పిల్లలమైన మనలను ఎవరైనా అవమానపరిస్తే ఆ అవమానము మనకు కాదు, అది దేవునికే గనుక ఆయన తప్పక మన విషయంలో చర్య తీసుకొని మనకు తోడుగా ఉండి మనలను గొప్ప చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అవమానం కలిగేది కొంచెమే, కొన్ని రోజులే. అయితే ఘనత మాత్రము అవమానము పొందుకున్న దానికంటే రెట్టింపుగా ఉంటుంది. మనము లోకంలో కన్ను మూసేంత వరకు ఘనత నిలిచేటట్లు దేవుడు చేస్తాడు. ఈరోజు అవమానం కలుగుతుందని కృంగిపోయి దేవుని మీద కోపపడి సేవకుని మీద అలిగి దేవునికి దూరమైతే ఆ తర్వాత మనము ఘనతను పొందుకోలేము. అవమానములు ఎక్కువ రోజులు ఉండవు. కొన్నిసార్లు మనము తట్టుకోలేము అన్నట్లుగా అనిపిస్తుంది.
అయితే అవమానములు కలుగుతున్నప్పుడు మౌనంగా ఉండి మోకరించినప్పుడు దేవుడు ధైర్యపరిచి మనలను బలపరిచి ముందుకు నడిపిస్తాడు. ఆ తర్వాత ఘనతను ఇస్తాడు. యేసు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఇదే జరిగింది. యోసేపు జీవితంలో ఇదే జరిగింది. దావీదు జీవితంలో ఇదే జరిగింది. ఇంకా అనేక భక్తుల జీవితాల్లో కూడా ఇదే జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, కలవరపడక, దిగులు పడక, ధైర్యంగా ఉండడము. ఇంతకాలము ఓర్చుకున్నాము, ఇంకొంతకాలము ఓర్చగలిగితే దేవుడిచ్చే ఘనత ఎదురు చూస్తూ ఉంది. తప్పక ఘనపరచబడతాము. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించి బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించి బాధలెన్నో, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.